రాజ్యం దోపిడీ రాజ్యం.
Congress Congress CM CM జై తెలంగాణ.
Down down. Down down. Down down. Down down.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇవాళ ఎందుకంటే ఈ యొక్క రేవంత్ రెడ్డికి 6 గ్యారంటీలు అమలు చేయడం సాతకాదు, పాలన చేతగాక మరి అధికార దుర్వినియోగం చేస్తూ supreme court already phone tapping అది వట్టి ట్రాష్ అని చెప్పేసి కొట్టివేస్తే మళ్ళీ దాన్ని సిట్ అని స్టాండ్ అని ఇలా మరి దాన్ని విచారణ పేరు మీద అధికార దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఇవాళ మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి, నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా కూడా మున్సిపల్ ఎలక్షన్లో తప్పకుండా గులాబీ జెండా ఎగురుతాయి. ఎమ్మెల్యే వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు ఉండే, ఇక్కడ నాయకులు కూడా అందరు ఎమ్మెల్యే అంటే వేరు, ఎవరు లేరు అనే విధంగా భయపడ్డారు. కానీ ఒక్క అడుగు ముందుకేసి ఉన్న వాళ్ళతోటి మరి ముందు వెళ్ళి ఇలా అన్ని వార్డులలో అభ్యర్థులు ఉన్నారు. తప్పకుండా ప్రజలకు మరి కేసీఆర్ గారి మీద అభిమానం ఉన్నది. ఇలా మా సైనికులందరూ కూడా ఎక్కడ కూడా భయపడకుండా ముందడుగేస్తారు. తప్పకుండా పుర ఎన్నికలలో మరి మున్సిపల్లో మా అభ్యర్థులందరినీ కూడా గెలుస్తారు. నువ్వు ఎన్ని విచారణలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా అక్రమ కేసులకు మరి బీఆర్ఎస్ కార్యకర్తలు భయపడరు. నీకు మళ్ళీ గుణపాఠం చెప్తామని చెప్పేసి తిరిగి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు కూడా ఇదే పోరాటం సాగిస్తాం. తెలంగాణ పోరాటం చేసిన నాయకుడికి ఇవన్నీ కూడా కొత్త కాదు.
పట్టుకుంటారు, పట్టుకుంటారు. భారతదేశానికి స్వతంత్రం సంపాదించి పెట్టిన మహాత్మా గాంధీ గారిని ఇలా రోజు 2 సార్లు పొద్దున్న నుంచి పొద్దునాక స్మరణ చేసుకుంటూ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రానికి స్వతంత్రం చేసిన కేసీఆర్ గారిని అవమాన పాలు చేయాలని చెప్పి మైక్ పట్టుకుంటే కేసీఆర్ నోటికొచ్చే మాటలు తిట్టుకుంటూ కేసీఆర్ మీద గౌరవం లేకుండా ఒక తండ్రి లాంటి వ్యక్తి ఆయన, రేవంత్ రెడ్డి గారు కూడా తండ్రి వయసు ఉన్న వ్యక్తి ఆయన అని కూడా చూడకుండా అవమానపరిచే విధంగా ఆయన చేస్తున్న ప్రక్రియ అందరూ కూడా ప్రజలు ఇవాళ చూస్తున్నారు, గమనిస్తున్నారు. దుర్మార్గమైన ఆలోచన, దుర్మార్గమైన ప్రభుత్వం ఇలా హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చిండు, 6 గ్యారెంటీలు ఇచ్చిండు, ఏది కూడా నెరవేర్చకుండా ఇలా వీళ్ళంతా రాజకీయాన్ని డైవర్షన్ చేయడానికి కోసం ఇలా సిటీ విచారణ అని చెప్పి ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి పెట్టి అవస్థ పెట్టాలని చూస్తున్న ముఖ్యమంత్రి ప్రజలే గమనిస్తున్నారు. ప్రజలు తప్పక బుద్ధి చెప్పే కాలం టైం దగ్గరకు వస్తున్నది. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇవాళ మున్సిపల్ ఎన్నికల్ని ప్రతి ఒక్కరు చదువుకున్న నాయకులు ఉంటారు, ఇక్కడ చదువురాని నాయకులు ఉంటారు, ఎంతోమంది రైతులు ఉన్నారు గ్రామ పట్టణాలలో కూడా. రైతులందరూ కూడా ఆలోచించాలి. రైతులకు ఇచ్చిన హామీలు ఏమైనాయి, ఇలా ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైనాయి, యువతకు ఇచ్చిన హామీలు ఏమైనాయి, ఇలా చిన్న మహిళలకు ఇచ్చిన హామీలు ఏమైనాయి, ఇలా పేదవాళ్ళకి ఇచ్చిన హామీలు ఏమైనాయి కూడా ఆలోచించి 2 సంవత్సరాలు గడిపిండు. ఇవాళ బుద్ధి లేకుండా సిటీ విచారణ పేరు మీద కేసీఆర్ అవమానం చేసడం కోసం మళ్ళీ ఇవాళ కార్యక్రమం పెట్టుకున్నాడు కనుక ఎలక్షన్లు ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు అయినాక నేను వస్తా అంటే కూడా నిన్నాక మనం నోటీస్ ఇచ్చిండు, మళ్ళీ 2 రోజులకే ఓ దొంగనింటికి మనం అతకబెట్టినట్టు తీసుకుపోయి నోటీస్ అతకబెట్టి అవమానపరిచే విధంగా చేస్తున్న ముఖ్యమంత్రిని ప్రజలు గమనిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రజలందరూ గ్రహించాలి, 10 సంవత్సరాల లోపల తెలంగాణ రాష్ట్రం సాధించుకొని 14 సంవత్సరాలు పోరాటం చేసి 10 సంవత్సరాలు ఏ అభివృద్ధి జరిగిందనేది ఒక్కనాడు మన గుండె మీద చేతేసుకొని ఆలోచించే ప్రతి ఒక్కరికి అర్థమైంది. 2 సంవత్సరాలు ఎంత నష్టపోతున్నాం, 2 సంవత్సరాల్లో తెలంగాణ ఎంత ఆగమవుతున్నది, 2 సంవత్సరాలకు ముందు ఎంత ఉండే, 2 సంవత్సరాలు ఏ పరిస్థితుల్లో కూడా మీరు అందరూ గమనించాలని చెప్పి ప్రజలందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే ప్రజల మార్పు తీసుకురాకపోతే ఇటువంటి దొంగ నాయకులు ఇదే విధంగా కక్ష సాధింపు మీద ప్రజలను కష్టపెడతారు, నాయకులను కష్టపెడతారు, ప్రతి ఒక్కరు కనుక ప్రతి ఒక్కరిని కష్టపెడతారు కనుక ప్రతి ఒక్కరు ఆలోచించాలని చెప్పి నేను ప్రజలందరినీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఇవాళ నిరసన కార్యక్రమం జగిత్యాల జిల్లాలో, అదేవిధంగా ఇక్కడ ఉన్న మున్సిపాలిటీస్ 5 మున్సిపాలిటీస్లో అన్ని గ్రామాల్లో కూడా దిష్టి బొమ్మల దానం అయిపోయింది. అప్పటి నుంచే ప్రొద్దున నుంచే అన్ని దిష్టి బొమ్మల దానం చేసుకుంటా కూడా వాట్సాప్లలో కూడా ఇలా పార్టీ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది కనుక వీళ్ళందరూ చేసినందుకు నాయకులకు, టీఆర్ఎస్ కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా నేను ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం మనందరిది, మన రాష్ట్ర నాయకుడు, మనందరం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను అవమానపరిచే విధంగా చేస్తున్న ఆ దుర్మార్గమైన నాయకుని, ముఖ్యమంత్రిని గద్దె దించే వరకు వదిలిపెట్టద్దని చెప్పి నేను ప్రజలందరినీ కూడా నమస్కారం చేసి కోరుతున్నాను.
శతాబ్దాల తెలంగాణ ప్రజల కోరికను ఉద్యమ రూపంలో మార్చి ఉద్యమ రథసారథిగా నాయకత్వం వహించి తెలంగాణ సాధించినటువంటి తొలి ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా దురుద్దేశపూర్వకంగా కేసులు పెట్టి విచారణ చేయాలని చెప్పని చేస్తున్నటువంటి ఈ దురహంకార పరిపాలనకు చరమగీతం పాడే విధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను తిప్పికొట్టడానికి రాష్ట్ర వ్యాప్తంగా సోదరులు కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పట్టణాలలో, వార్డులలో, గ్రామాలలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారు, అదేవిధంగా గౌరవనీయులు తొలి జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్ గారు సాయంత్రమే పిలుపు వచ్చింది. 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసి భారతదేశంలోనే ఆర్థిక రంగంలో అగ్రగామిగా నిలిపినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు. సాగునీటి రంగంలో 2014 ముందు కేవలం కోటి ఎకరాలుంటే 2 కోట్ల ఎకరాలకు పెంచినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. పురపాలక సంఘాలలో అభివృద్ధి, గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధి, మౌలిక సదుపాయాలలో అభివృద్ధి, విద్య, వైద్యము, వ్యవసాయము, విద్యుత్ రంగాలలో ఏ రంగంలో వచ్చినా కానీ 10 ఏళ్లలో భారతదేశంలో వచ్చినటువంటి నెంబర్ 1 స్థానం పెద్దలు కేసీఆర్ గారిని చెప్పని మనం చేస్తున్నా. ఆ విధంగా క్యాబినెట్ నడిపించినటువంటి నాయకుడు ఒకవైపు ఉంటే 2 సంవత్సరాలు అసమర్థ పాలనతోని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తున్నది. దాదాపు 2 లక్షల కోట్ల పైగా అప్పు తెచ్చినటువంటి ప్రభుత్వం ఏ తట్టడి మట్టి వేసినట్టు పాపాన పోలేదు, ఎక్కడా పని జరగలేదు. కానీ కేసీఆర్ గారి మీద అక్రమ కేసులు పెట్టి, అక్రమ విచారణల పేరు మీద, కేటీఆర్ గారి పేరు మీద, హరీష్ రావు గారి పేరు మీద, సంతోష్ రావు గారి పేరు మీద నోటీస్ ఇస్తే ఈ కాకమ్మ కబుర్లు కేసీఆర్ గులాబీ సైన్యం వెనుదిరగదు, కదము దొక్కుతుంది, కథన రంగంలో ఉంటుంది. కన్నెర వేస్తే ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాలగర్భంలో కలవడం ఖాయమని చెప్పని మనం వేస్తున్నా. ఆ విధంగా ఇక్కడ ఉండేటువంటి జగిత్యాల ప్రతి గులాబీ సైనికుడు కష్టపడి ఓడిపోతుందన్నటువంటి సీట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి సంజయ్ గారిని రాత్రనక పగలనక గెలిపించినటువంటి కార్యకర్తల నాయకులు జగిత్యాలలో ఉన్నారు. వీళ్లకు మోసం చేసి ఒక మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి అభివృద్ధి ముసుగులో అన్యాయం చేసినటువంటి సంజయ్ని ఓడగొట్టేంత వరకు ప్రతి గులాబీ సైనికుడు వీర కంకణం కట్టుకోండి చెప్పని మనం చేస్తున్నా. నువ్వు వాళ్ళ అభివృద్ధి పేరు మీద నీది ఏ పార్టీ అని చెప్పలేనటువంటి ఒక అజ్ఞానిగా ఉన్నావు, ఒక వైద్యునిగా ఉండి నీది ఏ పార్టీ అని చెప్పంటే కండువ కప్పుకోలేక వెనకాల చూస్తే కాంగ్రెస్ అగ్రనాయకత్వం ఉంది, అందరూ కూడా చీతు అనేటువంటి పరిస్థితి నీకు వచ్చింది అని చెప్పంటే మేము తలదించుకునే పరిస్థితి ఉంది. ఇటువంటి వ్యక్తిగా మేము కష్టపడి గెలిపించుకునేటువంటి బాధ మాలో పడగలుగుతున్నది. ఏ పరిస్థితుల్లో కూడా అభివృద్ధి ముసుగులో వచ్చేటువంటి అభ్యర్థులను మట్టి కరిపించేంత వరకు కూడా ప్రతి గులాబీ సైనికుడు వీరోచితంగా పోరాడతారని చెప్పని కూడా మీకు మనం వేస్తున్నా. ఇవాళ మీరు ఇచ్చినటువంటి సిట్ నోటీసు ఏదేమైనా కానీ కేసీఆర్ గారి మీద ఈగ వాలినట్టయితే రాష్ట్రమంతా కూడా అగ్నిగుండం అవుతుంది. ఆ నాయకుని మహానాయకుని నాయకత్వంలో తెలంగాణ సమగ్ర అభివృద్ధి మళ్ళీ జరగాలన్నా, తెలంగాణలో సామాజిక న్యాయం జరగాలన్నా కేవలం కేసీఆర్ నాయకత్వంలో ఉండేటువంటి గులాబీ దళంలోనే ఉండే అంశాన్ని కూడా గత 10 ఏళ్ళు చూసినాం. ఈ 2 ఏళ్ల అభివృద్ధి, అవినీతి, అక్రమమైనటువంటి కమిషన్ల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాత్ర పెట్టే విధంగా జగిత్యాలలో జిల్లా అధ్యక్షుల విద్యాసాగర్ గారి నాయకత్వంలో, మాజీ మంత్రి కొప్పులీశ్వర గారి నాయకత్వంలో, సహచర జడ్పీ తొలి చైర్పర్సన్ దా వసంత మేమందరం కూడా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి అసెంబ్లీ స్థానంలో, ప్రతి మున్సిపల్ స్థానంలో మా కార్యకర్తలను గెలిపించుకునే విధంగా ఉంటామని చెప్పని, ఏ కార్యకర్త మీద అయినా కానీ అక్రమ కేసు పెట్టినా, వేధింపులకు గురి చేసినా, అర్ధరాత్రైనా అపరాత్రైనా కార్యకర్త వెంట ఉంటాం. మీరు చేసేటువంటి అక్రమాలను ఏవైతే 6 ఉన్నాయో మహిళలకు కానీ, వృద్ధులకు కానీ, వితంతులకు కానీ, దివ్యాంగులకు కానీ, స్కూటీలు ఇస్తున్నటువంటి ఆడపిల్లలకు కానీ, బంగారం ఇస్తున్నటువంటి ఆడ తల్లులకే కానీ ఎట్టి పరిస్థితుల్లో అమలయ్యే విధంగా మీ 420 ఇచ్చినటువంటి హామీల అమలు కొరకు నిరంతరం నాయకులు, కార్యకర్తలు కేసీఆర్ యొక్క మార్గదర్శనంలో పనిచేస్తామని చెప్పని జగిత్యాలలో తిరిగి జెండా ఎగరేసే విధంగా కూడా ఆ కార్యక్రమాలు ఉంటాయి. దానికి నిరూపణనే ఇవాళ 24 గంటల దాకా ముందే దాదాపు వందలాది మంది, 1000 మంది పైగా వచ్చిర్రు అని చెప్పంటే ఇది మామూలు విషయం కాదు. ఒకవేళ కేసీఆర్ గారు మళ్ళీ జగిత్యాల అడుగుపెట్టినా అది ఏ విధమైనటువంటి వాతావరణం ఉంటుందో అర్థం చేసుకోవాలని ఆనాడు జైత్రయాత్రలో చూపించినటువంటి పౌరుషం తిరిగి మళ్ళీ గులాబీ సైనికులు ఆ పౌరుషంతో ముందుకు వస్తారని చెప్పని కూడా మనం వేసుకుంటూ సెలవుకుంటున్నాను. నిన్న మా ఆహ్వానం ఇచ్చినటువంటి ప్రతి సైనికుడు కూడా మరింత ధైర్యంతో పోరాడని చెప్పని కోరుకుంటూ పత్రిక విలేకరులందరూ కూడా ధన్యవాదాలు.